ఇక ఇంటికి పైసలు రెడీ చేసిండ్రట నొళ్ళు. ఇక మరి ఎంతమందికి పైసలు రెడీ చేసిండ్రు, ఎంతమందికి ఇస్తా ఉన్నారు అనేది మనం లెక్కల రూపంలో కంపల్సరీ చెప్పుకుందాం. ఎంతమందికి పైసలు ఒకసారి ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి మనం ఒక వార్త చదువుకోవాలి. పక్కా వివరాలు మొత్తం పన్నెండవ పేజీలు ఉన్నాయి. జరా ఓపికతో నేనుండ్రి. ఎంతమందికి ఇండ్లు పత్రాలు ఇచ్చిండ్రు, ఎంతమందిని ఎంపిక చేసిండ్రు, ఎంతమందికి ఆ లక్ష రూపాయలు ఇస్తా ఉన్నారు, ఎంతమందికి ఏం చేస్తున్నారు అనేది నేను ఆ చిన్న దెబ్బ దెబ్బనే చెప్పేస్తా. జర ఓపిక తెచ్చుకొని ఇనుండ్రి. ఇంటికి పైసలు రెడీ, ఇందిరమ్మ ఇళ్లకు మూడు వేల కోట్లు. హడ్కో నుంచి హడ్కో నుంచి రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ రుణం, బేస్మెంట్ పూర్తి చేసిన వారికి త్వరలో ఆర్థిక సాయం. మొదటి దశ కింద లక్ష చొప్పున అందజేత. బేస్మెంట్ దాకా కూడా నిర్మించుకునే స్తోమత లేని వారికి ఎస్హెచ్జిల రుణాలు ఇప్పించే ఏర్పాట్లు. ఇక రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న ఇందిరమ్మ ఇండ్ల పథకంలో ముందడుగు పడింది. తొలి విడతలో ఇల్లు మంజూరై బేస్మెంట్ వరకు నిర్మించుకున్న లబ్ధిదారులకు అందించే మొదటి దశ ఆర్థిక సాయానికి అవసరమైన నిధులు ప్రభుత్వం సిద్ధం చేసింది. రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ ఇందుకోసము హడ్కో నుంచి మూడు వేల కోట్ల రుణం తీసుకుంది. ప్రస్తుతానికి ఆ నిధులు హడ్కో దగ్గరనే ఉన్నాయట, తీసుకొస్తారు, ఇక తీసుకొచ్చి ఇస్తారు. దాదాపు మరి బేస్మెంట్ ఈ మూడు వేల కోట్లు ఏవైతే ఉన్నాయో ఈ బేస్మెంట్ ఎంతమంది పోసుకున్నారు, ఎంతమంది ముగ్గు పోసుకున్నారు, బేస్మెంట్ ఎంతమంది అది చేసిర్రు అనేది వివరాలన్నీ జర పన్నెండో పేజీలు ఉన్నాయి. ఆ పన్నెండో పేజీలో మనం చదువుదాము. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఈ పన్నెండవ పేజీలా ఇచ్చిర్రు, వార్త ఇచ్చిర్రు. ఇంటికి పైసలు రెడీ. ఇక బేస్మెంట్ హడ్కో దగ్గరనే ఉన్నాయట. ఆ మూడు వేల కోట్ల రుణం ఏదైతే ఉన్నదో ఆ మూడు వేల కోట్ల రుణము హడ్కో దగ్గరనే ఉన్నదట. అవి తీసుకొచ్చి ఇటు చేస్తారు అన్నట్టు. ఇప్పుడు నేను చెప్తా, ఒక్కసారి చదువుతా, చదివిన తర్వాత మీకు వివరాలు ఎక్స్ప్లెయిన్ చేస్తా. బేస్మెంట్ వరకు నిర్మించిన ఇళ్ల వివరాలన్నీ కార్పొరేషన్ కు చేరాక హడ్కో నుంచి నిధులను తీసుకొని ఆ లబ్ధిదారులకు అందించనున్నారు. ఇందిరమ్మ ఇండ్ల ఆర్థిక సాయాన్ని నేరుగా లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లోనే జమ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. కానీ ప్రతిష్టాత్మక పథకం కావడంతో ప్రతిష్టాత్మక పథకం కావడంతోనే ప్రత్యేక కార్యక్రమం నిర్వహించి కొందరికి చెక్కులు ఇవ్వాలని, మిగతా వారికి ఖాతాల్లో జమ చేయాలని నిర్ణయించినట్టు తెలిసింది. మొదటి దశ కింద లక్ష చొప్పున ఆర్థిక సాయం అందిస్తారు. ఏదైనా ప్రత్యేక కార్యక్రమం వీళ్ళకు ఏదన్నా చేయాలంటే ప్రత్యేక కార్యక్రమం పక్కా. అది పోయిన ప్రభుత్వంలో వేసిన ఉద్యోగాలు, నోటిఫికేషన్లు, నియామకాలు ఏవైతే ఉంటాయో నియామక పత్రాలను పెద్ద ఎత్తున టెంట్లు వేసుకొని సభ పెట్టి ఆ సభ రూపంలో వాళ్ళకి అందించాలి. పది మందికి ఇవ్వాలి, చేతులు దులుపుకోవాలి, అయిపోతుంది. కానీ ఇప్పుడు ఇది కూడా కొంతమందికి చెక్కుల రూపంలో అందిస్తారట ప్రత్యేక కార్యక్రమం కాబట్టి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇక క్షేత్రస్థాయిలో వేగంగా పరిశీలన. రాష్ట్ర వ్యాప్తంగా బేస్మెంట్ వరకు పూర్తయిన ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలను అధికారులు పరిశీలిస్తుండ్రు. ఫోటోలు తీసి డియో ట్యాగింగ్ చేస్తూ ఆన్లైన్లో నమోదు చేస్తుండ్రు. రాష్ట్ర వ్యాప్తంగా ఆదివారం సాయంత్రం వరకు పన్నెండు వందల అరవై ఐదు ఇళ్ల వివరాలను అప్లోడ్ చేసిండ్రు. నిర్మాణం కోసం హెచ్హెచ్జీల రుణం, బేస్మెంట్ దశ వరకు కూడా ఇల్లు నిర్మించుకోలేని పలువురు లబ్ధిదారులకు స్వయం సహాయక సంఘాల ద్వారా ప్రభుత్వం రుణాలను ఇప్పించింది. ఇందుకు సంబంధించి ఖమ్మం జిల్లా పాలేరులో కొందరు లబ్ధిదారులకు రుణం కింద లక్ష అందించారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలా రుణాలు అందేలా చూడాలని హౌసింగ్ కార్పొరేషన్ ఎండి జిల్లాల కలెక్టర్లకు సర్క్యులర్ పంపారు. ఇటీవల జరిగిన అడిషనల్ కలెక్టర్ సమావేశంలో దీనిపై సూచన చేసిండ్రు. సెర్పు సి సిఈఓకు కూడా ఈ రుణాల విషయంలో మొత్తం మీద ఈ వివరాలన్నీ ఇక్కడ ఉన్నాయి. నేను నేను చెప్తా, ఏం చెప్తా అంటే ఒకటి పాయింట్ ఒకటి మూడు లక్షల ఇండ్లను మంజూరు చేసిండ్రట. కేంద్రం రూరల్ స్కీమ్ కింద ఇళ్లకు డెబ్బై రెండు వేలు, అర్బన్ స్కీమ్ కింద ఒక లక్ష యాభై వేల చొప్పున ఆర్థిక సాయం అందిస్తుంది. ప్రభుత్వం జనవరి ఇరవై ఆరున ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని ప్రారంభించి రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఒకటి వేల మందిని ఎంపిక చేసింది. ఇందులో నలభై నాలుగు వేల ఆరు వందల పదహారు ఇండ్లకు మంజూరు పత్రాలు అందించారు. ఇప్పటి వరకు పదమూడు వేల రెండు వందల ఇరవై రెండు ఇళ్లకు మాత్రమే ముగ్గులు పోసిండ్రు. మరో పన్నెండు వందల యాభై ఇల్లు బేస్మెంట్ దశను పూర్తి చేసుకున్నాయి. మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం నిదానంగా సాగుతోంది అని చెప్పేసి ఇక్కడ మనకు వార్త కనబడతా ఉన్నది కదా. రైట్, ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్ల ముచ్చట మనం క్లియర్ కట్ గా మాట్లాడుకుందాం. ఏం చెప్పిండ్రు? ఆ అర్హులైన నిరుపేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని అన్నారు. అట్లనే kcr హయాంలో కట్టిన ఇండ్లు ఏవైతే ఉంటాయో ఆ ఇండ్లకు ఆ ఈ ఇందిరమ్మ ఇండ్ల రంగులు వేసిండ్రు. మూడు రంగులు వేసిండ్రు. మూడు రంగులు వేసిన తర్వాత ఏమైంది కథ అని అంటే, మూడు రంగులు వేసుకొని అది మంచిగా సోషల్ మీడియాలో వైరల్ అయింది. కానీ ఇప్పుడు అసలు కథ మీకు రాసి చూపెడతా నేను. ఎంతమంది డెబ్బై ఒకటి వేలకు ఎంపిక చేసిండ్రు, డెబ్బై ఒకటి వేల మందికి ఎంపిక చేసిండ్రు. అందులో నలభై నాలుగు వేల ఆరు వందల పదహారు మందికి ఒకసారి రాసి చూపెడతా, రాసి చూపెడితే మీకు అర్థమవుతుంది. డెబ్బై ఒక్క వేల మందిని మంది మందిని ఎంపిక చేసిండ్రు. వీళ్ళను ఎంపిక చేసిండ్రు. డెబ్బై ఒకటి వేల మందిని ఇందిరమ్మ ఇండ్లకు ఎంపిక చేసిండ్రు. ఏమన్నారు? సంవత్సరానికి మూడు లక్షల ఎనభై ఐదు వేల ఇండ్లు కడతామని చెప్పిండ్రు. అప్పుడు అధికారంలోకి వచ్చినాక వంద రోజులలోనే ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పినప్పుడు అధికారంలోకి వచ్చినాక వంద రోజులలోనే ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం, వంద రోజుల్లోనే రేషన్ కార్డులు ఇస్తాం, వంద రోజులలోనే కళ్యాణ లక్ష్మి తులం బంగారం అమలు చేస్తాం, వంద రోజులలోనే rythubandhu పైసలు ఇస్తాం, వంద రోజులలోనే రెండు లక్షల ఏకకాల రుణమాఫీ చేస్తాం. ఇవన్నీ చెప్పిన తర్వాత ఈ ఇందిరమ్మ విషయానికి వస్తే, ఇందిరమ్మ ఇండ్ల విషయానికి వస్తే సంవత్సరానికి మూడు లక్షల ఎనభై ఐదు వేల ఇండ్లను కట్టిస్తామని చెప్పేసి ఈ మూడు లక్షల ఎనభై ఐదు వేల ఇండ్లు ఒక్క సంవత్సరానికి అని చెప్పేసి ఈ మూడు లక్షల ఎనభై ఐదు వేలను ఐదు సంవత్సరాలకు టర్న్ చేసిండ్రు. ఇదే కథ కదా వీళ్ళు నడిచేది. మొత్తం మీద ఐదు ఐదు సంవత్సరాలకు టర్న్ చేసిండ్రు. ఇప్పుడు డెబ్బై ఒకటి వేల మందిని ఎంపిక చేసి అందులో నలభై నాలుగు వేల ఆరు వందల పదహారు మందికి పత్రాలు అందించారు, మంజూరు పత్రాలు అందించారు. అంటే ఇందులో ఇంకా ఇరవై ఏడు వేల మందికి ఏమీ చెప్పలే. ఇప్పుడు ఈడ ప్రధానంగా ప్రజలు ఆరోపిస్తున్న ముచ్చట ఏంటంటే, ప్రధానంగా ప్రజలు చెప్తున్న ముచ్చట ఏంటంటే అసలు ఉన్నోళ్ళకి ఇండ్లు ఇస్తారు, లేనోళ్ళ ముఖం చూడట్లేదు, లేనోళ్ళకి ఇత్తలేరు అనే అంశం కూడా తెర మీదకి వస్తా ఉన్నది. రైట్, నలభై నాలుగు వేల ఆరు వందల మందికి ఆరు వందల పద్నా ఆరు వందల పదహారు మందికి పత్రాలు అందిస్తే దీంట్లో మళ్ళా పదమూడు వేల ఈ రెండు వందల ఇరవై రెండు మంది ముగ్గు పోసిండ్రట. ఈ పదమూడు వేల రెండు వందల ఇరవై రెండు మంది ముగ్గులు పోసి రెడీగా ఉన్నారట, ఎప్పుడొస్తాయి పైసలు, ఎప్పుడు మొదలు పెడదామని చెప్పేసి. ఇక ఇంకా పన్నెండు వందల యాభై మంది మాత్రమే బేస్మెంట్ వరకు పూర్తి చేసిరట. అంటే వీళ్ళు ఇప్పుడు నలభై నాలుగు వేలు ప్లస్ ఈ పదమూడు వేలు వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి పత్రాలు అందించారు కదా, ఇండ్లకెళ్ళి పన్నెండు వందల యాభై ఇవి నలభై నాలుగు వేల ఆరు వందల పదహారు ప్లస్ పదమూడు వేల రెండు వందల ఇరవై రెండు ఇళ్ళకెళ్ళి మైనస్ పన్నెండు వందల యాభై మందిని మైనస్ చేయాలి, రైట్? ఈ పన్నెండు వందల యాభై మందికి మాత్రమే ఒక లక్ష చొప్పున అవి ఇస్తారన్నట్టు. మరి ఈ హడ్కో ద్వారా మూడు కోట్ల మూడు వేల కోట్ల రుణాలు తీసుకున్నారు కదా, ఇప్పుడు లెక్క అయిన రోజుల పన్నెండు వందల యాభై ఇంటూ లక్ష అయ్యిండ్రి, పన్నెండు వందల యాభై ఇంటూ లక్ష అయ్యిండ్రి, ఎంత అవుతాయి? దాదాపు పదమూడు పద్నాలుగు లక్షల చేంజ్ అవుతాయి. ఓన్లీ పద్నాలుగు లక్షల అది ఏమంటారు కోట్లు, ఒకరికి లక్ష లక్ష చొప్పున వేస్తే ఇక గివ్ అయితే గిన్నె పంచి మూడు వేల కోట్లు ఏం చేస్తారు? ఇక చెప్పుర్రలా, ఇక కొట్టున ఇందిరమ్మ ఇండ్లకు సప్పట్లు. ఈ నలభై నాలుగు వేల ఆరు వందల పదహారు మందిలా మళ్ళీ ఇరవై ఏడు వేల మంది, ఇరవై డెబ్బై ఒకటి వేల మందిలా నలభై నాలుగు వేల ఆరు వందల పదహారు తీసేస్తే ఇరవై ఏడు వేల మందికి ఎంపిక లేదు, ఏం లేదు, వీళ్ళకి పత్రాలు మంజూరు చేసిండ్రు. వీళ్ళ ముగ్గులు పోసుకొని ఎందుకు వీళ్ళు ముందుగాలనే పైసలు ఇయ్యలేరు? ముందుగాల పైసలు అయితే మేము కట్టుకుందాం కదా, ముందుగాల పైసలు అయితే ముందడికి పోదుం కదా, బేస్మెంట్ తీసుకుందాం కదా, మరి ముందుగాల ఎందుకు ఇస్తలేరు పైసలు? ఇట్లా విడతల వారీగా ఎందుకు ఇస్తారు? సరే రేపు రేపు ఇప్పుడు ఈ ముగ్గు పోసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, లేకపోతే ఈ బేస్మెంట్లు నలభై నాలుగు వేల పదహారు మందిలా ఈ రెండు పన్నెండు వందల యాభై మందిని తీసేసి ఈ ముగ్గు పోసుకున్న వాళ్ళు, ఈ బేస్మెంట్ లేపని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు స్వచ్ఛంద సంస్థల ద్వారా రుణాలు ఇప్పిస్తారట. ఆ రుణాలు మళ్ళీ ప్రభుత్వం ఒకవేళ ఈ లక్ష రూపాయలు బేస్మెంట్ దాకా లేపినాక మళ్ళీ లక్ష రూపాయలు ఇవ్వకపోతే మళ్ళీ ఆ రుణం వాళ్ళే కట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అందుకే నమ్మిక కుదరక ఈ డెబ్బై ఒకటి వేల మందిలా ఖాళీ పన్నెండు వందల యాభై మంది మాత్రమే బే బేస్మెంట్ వరకు పూర్తి చేసిండ్రు. ఇప్పుడు పన్నెండు వందల యాభై మంది మాత్రమే బేస్మెంట్ పూర్తి చేసిండ్రు కాబట్టి వాళ్ళకే ఇస్తారు, వాళ్ళకి ఇచ్చి ఊకుంటారు, అయిపోతుంది. పన్నెండు వందల యాభై మందికి మాత్రమే అది చేసి ఊకుంటారు, అయిపోతుంది. ఇక ఇది ఇందిరమ్మ ఇండ్ల కథ. ఇగో ఇట్లున్నది ఇందిరమ్మ ఇండ్ల లెక్క. మనకి ఈ పరిస్థితి కనబడతా ఉన్నది, రైట్? ఇది ఇందిరమ్మ ఇండ్ల ముచ్చట.